ఇప్పుడు అమ్మగారు దగ్గుబాటి పురందేశ్వరి గారు మాట్లాడతారు.
సభాయ నమః అంటూ సభా సరస్సుకు నమస్కరిస్తూ ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నారా లోకేష్ గారికి, స్థానిక శాసనసభ సభ్యులు ఏలూరి సాంబశివరావు గారికి, అదేవిధంగా మంత్రివర్యులు గొట్టిపాటి రవి గారికి, అనగాని సత్యప్రసాద్ గారికి, బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి నరేంద్ర వర్మ గారికి, చీరాల ఎమ్మెల్యే గారు కొండయ్య గారికి, పెద్దలు గరటే గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి సోదర సోదరిమణులకి, తల్లిదండ్రులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ బిడ్డలందరికీ కూడా సభాముఖంగా నా ఆశీస్సులు నేను అందిస్తున్నాను. చాలా చక్కటి కార్యక్రమం, దేశ భవిష్యత్తుతో అదేవిధంగా మన పిల్లల భవిష్యత్తుకి ముడిపడినటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఇవాళ మనం ఇక్కడ ఆవిష్కరించుకోవటం జరిగింది. దగ్గర దగ్గర 30-35 సంవత్సరాల క్రితం ఒక చిన్న సంకల్పం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలకి ప్రమాణాలతో కూడినటువంటి విద్యని అందించాలి అనేటువంటి ఆలోచన కీర్తిశేషులు దగ్గుబాటి చెంచురామయ్య గారిది. ఆ యొక్క సంకల్పం దినదినాభివృద్ధిగా ముందుకు వెళుతూ అది జూనియర్ కాలేజు, అదేవిధంగా ఫార్మసీ, బిఎడ్ ఈ రకంగా ఎదుగుతూ వచ్చినటువంటి నేపథ్యం. అయితే ఆ సందర్భంలో మళ్ళీ తిరిగి ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలకి నిజమైనటువంటి విద్య అంటే శారీరక దృఢత్వానికి, మానసిక వికాసానికి, దేశభక్తితో కూడినటువంటి విద్యని అందించాలి అనేటువంటి మరొక సంకల్పం జోడైనటువంటి సందర్భంలోనే ఇవాళ ఈ సైనిక్ స్కూల్ని ఇక్కడ మనం ఆవిష్కరించుకోవటం జరుగుతుంది. ఏ విధంగా ఈ స్కూల్ ఎదిగినా కూడా వెనుకున్నటువంటి సంకల్పం మాత్రం ఒక్కటే, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలకి మంచి విద్యని అందించాలి అనేటువంటి ఒక దృఢమైన సంకల్పం. ఒకానొక సందర్భంలో స్వామి వివేకానందుల వారిని విద్య అనేటువంటి పదాన్ని నిర్వచించమని చెప్పి వారిని అడిగినటువంటి నేపథ్యంలో నిజమైనటువంటి విద్య సమాజంలో ఉన్నటువంటి రుగ్మతుల్ని దూరం చేసేటువంటిదే నిజమైనటువంటి విద్య అని ఆనాడు స్వామి వివేకానందుల వారు తెలియజేయటం జరిగింది. అంటే సాధారణంగా మనం విద్య అనే పదాన్ని క్లాస్ రూమ్లు, కుర్చీలు, బల్లలు, పాఠ్యపుస్తకాలు, మార్కుల వరకే మనం పరిమితం చేసుకోవటం జరుగుతూ ఉంటుంది. అదైతే అసలైతే నిజమైనటువంటి విద్య ఏదైతే ఉందో అది సంపూర్ణమైనటువంటి మానసిక వికాసానికి దోహదపడేదే నిజమైనటువంటి విద్య అని ప్రతి ఒక్కరూ విశ్వసిస్తున్నటువంటి విషయం.
అటువంటిని విద్య అందించాలి అనేటువంటి ఆలోచనతోటే ప్రభుత్వాలు కావచ్చు, మంత్రివర్యులు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా దానికి కావలసినటువంటి మౌలిక వస్తువులు సమకూర్చడంలో వారు చాలా వరకు దృష్టి కేంద్రీకరించడం జరుగుతూ ఉంటుంది. అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నటువంటి సందర్భంలోనే సర్వశిక్ష అభియాన్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకుని వచ్చి ప్రతి కిలోమీటర్కి ఒక ప్రైమరీ స్కూల్ ఉండాలని, ప్రతి 3 కిలోమీటర్లకి ఒక మిడిల్ స్కూల్ ఉండాలని, ప్రతి 5 కిలోమీటర్లకి ఒక హై స్కూల్ ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఒక చిన్న సంకల్పం, ఒక చిన్న ఆలోచన. దానికి మధ్యాహ్న భోజన పథకం తోడైంది. ఆ తర్వాత స్కూల్కి సంబంధించి కాంపౌండ్ వాల్ కట్టాలి అనేటువంటి ఆలోచనకి వెళ్ళింది. ఆ తర్వాత అక్కడున్నటువంటి బిడ్డల్ని కాపాడుకోవాలి, మంచి విద్యను అందించాలి అనేటువంటి ఆలోచనతోటి స్కూల్ బ్యాగులు కావచ్చు, షూస్ కావచ్చు, యూనిఫాములు కావచ్చు, బెల్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా సర్వశిక్ష అభియాన్ కింద కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యంతో దీన్ని ముందుకు తీసుకువెళ్ళటం అనేది జరుగుతూ వస్తున్నటువంటి విషయం. మనం గమనించవలసింది చాలా వరకు కూడా ఇందాక చెప్పినట్లుగా కేవలం పాఠ్య పుస్తకాల మీద, పాఠ్యాంశాల మీద మన దృష్టి ఉండటంతో ఆ సంపూర్ణమైనటువంటి వికాసానికి దోహదపడేటువంటి విద్యని ఎక్కడో మనం మన బిడ్డలకి అందవలేకపోతున్నామేమో అనేటువంటిది ఒక చిన్న ఆందోళన. దానిలో భాగంగానే ఇవాళ ఈ సైనిక్ స్కూల్ ఏదైతే ఉందో, ఇందాక చెప్పినట్లుగా శారీరక దృఢత్వాన్ని పెంచడం, మానసిక వికాసానికి దోహదపడటంతో పాటు దేశభక్తి అన్నది ఇవాళ ఏదైతే మన బిడ్డలకి మనం అతి ముఖ్యంగా తెలియజేయవలసినటువంటి అంశంగా మనం ఉన్నదో మనం మర్చిపోతున్నామో దాన్ని కూడా బిడ్డలకు అందించే దిశగా ఇవాళ ఈ సైనిక్ స్కూల్ని ఇక్కడ స్థాపించి ఆ రకమైనటువంటి విద్యని అందించడం, అందులోనూ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి సహధర్మచారిణిగా నేను కూడా దానిలో భాగస్వామినిగా ఉన్నాను అని భావిస్తూ ఆ అదృష్టం నాకు కూడా లభించినందుకు నేను ఒక రకంగా నిజంగా గర్వించదగ్గ విషయం, ఆనందించదగ్గ విషయం. అయితే కేవలం స్కూళ్ళ వరకే పరిమితం చేయకుండా ప్రతి ఒక్కరి మీద కూడా ఇవాళ చక్కటి భావి భారత పౌరుల్ని నిర్మాణం చేసేటువంటి బాధ్యత ఉన్నది అని చెప్పి మనం గమనించాలి. అది కేవలం స్కూల్ మేనేజ్మెంట్ల వరకే పరిమితం కాదు, తల్లిదండ్రుల మీద కూడా ఆ బాధ్యత ఉన్నది అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించవలసినటువంటి అంశంగా నేను విశ్వసిస్తున్నాను. స్వగృహే పూజ్యతే జ్యేష్ఠ, స్వగ్రామే పూజ్యతే ప్రభువు, స్వదేశే పూజ్యతే రాజా, విద్వాన్ సర్వత్ర పూజ్యతే అన్నారు మన పెద్దలు. అంటే దీని అర్థం ఇంట్లో ఇంటి పెద్దని మనం గౌరవించుకుంటాము, గ్రామంలో గ్రామ పెద్దని మనం గౌరవిస్తాము, రాజ్యంలో రాజుని పూజిస్తాము. అయితే విద్యాధికుడు అనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కడికి వెళ్ళినా అందరిచే గౌరవింపబడతారు అనేటువంటిది దీని యొక్క అర్థం.
అటువంటి విద్యని ఇవాళ అందించడానికి ప్రభుత్వాలు చేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇందాక రవి గారు చెప్పారు ఏ విధంగా తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం మాధ్యమంగా పిల్లల చదువు కోసం అని చెప్పి తల్లుల అకౌంట్లో కూడా ఇవాళ డబ్బులు వేసేటువంటి పరిస్థితి ఉన్నది. అయితే తల్లిదండ్రులు బాధ్యత కేవలం స్కూళ్ళ యాజమాన్యం మరియు ప్రభుత్వాల వరకు పరిమితం చేయకుండా అటువంటి మంచి విద్యని ఎక్కడైతే మన బిడ్డలు విద్యార్థికులై అందరిచే గౌరవింపబడతారు అటువంటి దిశగా, ఆ దిశగా మన బిడ్డల్ని మంచి భావి భారత పౌరులుగా నిర్మాణం చేయటంలో మనందరి భాగస్వామ్యం ఉన్నది అని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఒక్కసారి ఈ స్కూల్లో ప్రతి ఒక్కరూ కూడా, అంటే ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారు బిడ్డల్ని ఇక్కడికి పంపించి చక్కటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలి అని చెప్పి నేను అభ్యర్థిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.